అక్కయ్య గారు ఉన్నారమ్మా?
లేదు, బయటకు వెళ్ళింది. ఎందుకు?
పనుందిలేమ్మా.
ఏమిటా పని? నాతో చెప్పకూడదు?
మీ వల్ల ఏమవుతుందమ్మా, అక్కయ్య గారినే అడుగుతానులేండి.
వాళ్ళు అడిగారు, నువ్వు తెచ్చేసావు. అసలు నీకు ఏదైనా బుద్ధి ఉందా? ఇప్పుడు ఇవి తింటే అరగంటలో ఏం భోజనం చేస్తారు చెప్పు. తీసుకెళ్ళు. ఏమిటిది? అయితే చాలు.
నీ సొమ్మేం పోయిందే?
అయ్యో ఫ్యాట్ అండి, ఎక్కువ భోజనం చేయకూడదు.
ఇప్పుడు మేమే తక్కువ ఉన్నామా? పర్వాలేదు, మా ఒకటి చూడించు.
లేచండి, ఒక స్పూనే అంతే.
ఆయనకు ఆకలిగా ఉందంట.
సర్లే, ఇంత పొద్దుపోయి సున్నుండలు తింటే ఆరోగ్యం కావాలి. నీకు బొత్తిగా బుద్ధి లేదు.
మొగుడుకు సున్నుండలు పెట్టడానికి కూడా అక్కయ్య పర్మిషన్ కావాలా నీకు? మందమతి.
ఏమండి,
ఏమిటి చంద్ర?
నాకు ఒక వెయ్యి రూపాయలు కావాలి.
ఎందుకు
ఆ వివరాలను చెప్పాలా? ఆ మాత్రం డబ్బు నా దగ్గర ఉండకూడదా?
ఎందుకు ఉండకూడదు? మీ అక్కయ్యని అడుగు.
ఆమె ఎందుకు అడగాలి? కట్టుకున్న పెళ్ళానికి మీ చేతుల మీద ఇవ్వలేరా?
అది కాదు చంద్ర.
ఇస్తే ఇవ్వండి, లేకపోతే ఇవ్వనని చెప్పండి, అంతే.
అన్నయ్య, నాకు వెయ్యి రూపాయలు కావాలి.
ఏమిట్రా తమ్ముడు? వెయ్యి రూపాయల? ఎందుకు?
ఆ వివరాలన్నీ నీతో చెప్పాలా? ఆ మాత్రం డబ్బు నా దగ్గర ఉండకూడదా?
అసలు ఏమిట్రా?
ఏం లేదన్నయ్య, మీ మరదలు డబ్బు అడిగింది, మీ అక్కయ్యని అడిగి తీసుకోమంటే తుస్సుమంటూ గెంతుకుంటూ పోయింది.
ఓహో అదే, that's good. ఇందు ఇందు
వస్తున్నాను వస్తున్నాను కదండి.
చప్పరా పెళ్ళడకలు నువ్వును. రా.
ఏమిటండి?
నాకు వెయ్యి రూపాయలు కావాలి.
ఎందుకు?
ఎందుకు? ఆ వివరాలన్నీ నీకు చెప్పాలా? ఆ మాత్రం డబ్బు నా దగ్గర ఉండటానికి వీల్లేదా?
ఏమిటండి విషయం?
అబ్బే ఏముంది, వడ్ల గింజలో బీజేపీ కింద మీ చెల్లెలు గారికి వెయ్యి రూపాయలు కావాలట. మా తమ్ముడిని అడిగిందట.
ఓహో అలాగా, ఉండండి.
చూద్దాం చూద్దాం.
నిన్నే
ఏంటి?
మరిది గారిని డబ్బడిగావా?
అవును అడిగాను.
ఈ మాత్రం దానికి మగవాళ్ళ దాకా ఎందుకు? నన్ను అడగకూడదు?
ఏం, నా మొగుడిని నేను డబ్బు అడిగితే తప్ప?
నన్ను అడగడం నా ముషియా?
నీదేనా ఇల్లు?
ఓహో
తమ్ముడు పిడుగుపడింది. ఏమిటి అసలు మరదలు ఏదోలా ఉంది?
నాలుగు రోజుల నుంచి ఇలా రుసరుసలాడుతూనే ఉంది అన్నయ్య.
చూడు తమ్ముడు, అసలు మనదే తప్పు.
ఏంటన్నయ్య?
మోడర్న్ గర్ల్స్, బస్తీ పిల్లలు, ఏదో వాళ్ళ మనసులో కోరికలు ఉంటాయి. పెళ్లి కాగానే హనీమూన్కి తీసుకెళ్తే బాగుండేది.
కరెక్ట్ అన్నయ్య.
ఇందు ఇందు
వస్తున్నాను.
చెప్పే అన్నయ్య.
చెప్పేస్తాను.
ఏమిటి ఏమిటండి?
అబ్బే ఏం లేదు, ఆగు.
ఏం లేదా? సరే,
మన నలుగురు హనీమూన్కి వెళ్తామా? అదే మరదలు, తమ్ముడు, నువ్వు, నేను.
నలుగురమా?
అవును
చాలా? లేక పక్కింటి వాళ్ళని ఎదిరింటి వాళ్ళని కూడా పిలిపించమంటారా? అయ్యో.
తమ్ముడు, పెద్ద బండి బోల్తా కొట్టింది. పోనీ ఓ పని చెయ్యి, మరదలు తీసుకుని ముందు వెళ్ళు, ఎక్కడికైనా మంచి సుందరమైన ప్రదేశానికి.
ఓకే అన్నయ్య, thank you.
Okay okay, all the best.
రంగా, నేను ఊరు నుంచి రావడానికి మళ్ళీ వారం రోజులు పడద్ది.
అయ్యా ఇల్లంతా జాగ్రత్తగా ఉంటారు బాబు, మీకేం భయం లేదు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమిటో నన్ను చెప్పని వాయ్, నువ్వు అడ్డొచ్చేస్తావేమిటి? నేను చెప్పని.
అయ్యా
అమ్మాయా ఈడొచ్చిన పిల్ల, అబ్బాయా వయసులో ఉన్న కుర్రాడు.
అవును అవును బాబు, ఈడు జోడు బ్రహ్మాండం కుదిరింది, పెళ్లి చేసేయండి.
అబ్బా నోరు ముయ్యవాయ్, ఎందుకు అడిగిన సలహాలు? ఇప్పుడేగా చెప్పాను, నేను చెప్పేది వినిపించుకోబోయ్. నేను వెళ్ళిన తర్వాత నువ్వు చేయవలసిన పనులు ఏమిటంటే, ఒకటి, అబ్బాయి బయటికి పారిపోకుండా చూడడం.
అయ్య అయ్య
రెండు, అమ్మాయికి అబ్బాయి వల్ల ప్రమాదం ఏమి రాకుండా చూసుకోవడం. మూడు, ఈ అబ్బాయి గదిలోకి నీవే భోజనం తీసుకెళ్లి స్వయంగా పెట్టడం. ఇందులో ఏదైనా పొరపాటు జరిగిందో నీ ఉద్యోగం తీసేసి నీ చర్మం ఒలిపించేసి నీ చేతులు పెట్టేస్తాను.
అయ్య బాబు జాగ్రత్తగా ఉంటారు బాబు.
మరి టైం అయింది, నడు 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 నడు.
చెప్తాం.
రంగా,
వస్తున్నానమ్మా.
అబ్బాయిని భోజనానికి పిలు.
ఇక్కడికా అమ్మా?
ఏ
వీలేదమ్మా వీలేదు, అన్నం మీరు వడ్డించాలి, గదిలో తీసుకెళ్ళి నేను పెట్టాలి అని నాన్నగారు చెప్పారు కదమ్మా.
చెప్పారు నాన్నగారు. ఇందా తీసుకోళ్ళు.
బాబు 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 అన్నం తెచ్చాను బాబు. ఏ బాబు బాబు ఏడిపోయాడబ్బా? బాబు ఆవో అవో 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 అమ్మో అయ్య బాబు,
రంగా బా, వదలండి వదలండి.
చూడండి అమ్మాయి గారు, జొన్న తంచేస్తున్నాడు.
నువ్వులే లే.
అమ్మో అమ్మో
పాపం పిచ్చోడే కదా, ఏదో తెలియక కొట్టుంటాడు, ఏం పర్వాలేదులే.
పర్వాలేదా? అయితే మళ్ళీ కొడతాను.
అమ్మాయి గారు, ఆయనకి ఏం కావాలో మీరు చూసుకోండి, మీకేం రావడం నేను చూసుకుంటాను.
Sir, Telegram.
ఓ, మా తమ్ముడి దగ్గర నుంచి అయి ఉంటుంది.
ఉంటాను sir.
Okay, thank you. Send five thousand rupees. మొన్న వెళ్ళేటప్పుడేగా పదివేల రూపాయలు ఇచ్చి పంపించాను, మళ్ళీ ఐదు వేలు పంపించమంటే టెలిగ్రామ్ ఇచ్చాడేమిటి?
మా చెల్లెలు చేయి కాస్త భారీ చేయి, కనపడ్డదలా కొంటూ ఉంటుంది.
ఆహా,
డబ్బు విలువ తనకు తెలియదులేండి.
మరేం పర్వాలేదు, ఎలా కంట్రోల్ చేయాలో నాకు బాగా తెలుసు. మా వాడికి ఒరే బాబు కాస్త ఖర్చులు తగ్గించరా అని ఉత్తరం రాస్తాను. ఓకే తమ్ముడు, మరదలు చెయ్య భారీ చెయ్యి, కనపడ్డవన్నీ కొంటుంది, డబ్బు విలువ తెలియదు.
ఓకే.
ఇక్కడ డబ్బు చెట్లకు కాయడం లేదని చెప్పు. ప్రభాకర్.
చంద్ర.
అక్కయ్య, బావగారు రాసిన ఉత్తరం చూశాను. నాది భారీ చెయ్యట, నాకు డబ్బు విలువ తెలియదట. మా డబ్బు మేం ఖర్చు పెట్టుకుంటున్నాం. కావాలంటే మా పేరు ఖర్చు రాసి రేపు మా వాటాలో బిగబట్టుకోమని బావగారితో చెప్పు. చంద్రమతి.
ఏం రాసిందో చూడండి.
ఇక చూడటం ఎందుకు, నువ్వు చదివితే విన్నానుగా. ఏమో అనుకున్నాను కానీ విషయం చాలా దూరం వెళ్ళింది. సరే, నేను మా తమ్ముడికి ఉత్తరం రాస్తే మీ చెల్లెలు చదవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ సంగతి ఏమిటో తేల్చమని వాడికి ఉత్తరం రాస్తా.
తమ్ముడు, నీకు రాసిన ఉత్తరాలు మీ ఆవిడ చించి చదువుతోంది. This is bad manners. భార్యని ప్రేమించవలసిందే, కానీ అతి చనువివ్వకూడదు. ఆడవాళ్ళని ఎక్కడుంచాలో అక్కడే ఉంచాలి. ఆలోచిస్తే నెత్తికెక్కుతారు.
భార్యాభర్తల సంబంధాలు ఎలా ఉండాలో బావగారు మాకు నీతి పాఠాలు బోధిస్తున్నారు. మా ప్రేమ పవిత్రమైంది, మమ్మల్ని ఎవరూ విడదీయలేరు. ఎవరైనా మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలి. ఈ విషయం బావగారికి తెలియజెప్పు. కిట్లు చంద్రమతి. చూసారా, మళ్ళీ ఉత్తరం రాసింది.
మీ చెల్లెగా రాసింది.
చాలండి.